Gandhi Bhavan లో పీసీసీ చీఫ్ Mahesh Kumar Goud అధ్యక్షతన పీఏసీ సమావేశం జరుగుతోంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి KC Venugopal, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీఏసీ సభ్యులు హాజరయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతంపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు మల్లికార్జున ఖర్గే. Gandhi Bhavan లో పీసీసీ చీఫ్ Mahesh Kumar Goud అధ్యక్షతన పీఏసీ సమావేశం జరుగుతోంది. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి KC Venugopal, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీఏసీ సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతంపై నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు మల్లికార్జున ఖర్గే. Gandhi Bhavan లో పీఏసీ మీటింగ్ కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ షరీఫ్ లైవ్ లో అందిస్తారు. షరీఫ్, పీఏసీ భేటీలో ఏ అంశాలపై చర్చిస్తున్నారు?
పిఎస్సి సమావేశం Gandhi Bhavan లో కొనసాగుతుంది. పిఎస్సి సమావేశం ప్రారంభం కంటే ముందే సంగారెడ్డి జిల్లా పాశమైలారం ఘటనను పైన సంతాపం తెలుపుతూ పిఎస్సి సభ్యులంతా కూడా కాసేపు మౌనంని పాటించారు. ఆ తర్వాత సమావేశం యథావిధిగా ప్రారంభమైంది. పలు అంశాలపైన, ప్రధానంగా పలు ఎజెండాలపైన సమావేశం జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నాయి. దానిపైన విధి విధానాలను ఖరారు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ కైవసం చేసుకోవడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అనేటువంటి అంశంపైన చర్చ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు చాలా అంశాలపైన, అంటే ప్రభుత్వ పథకాలపైన ప్రజల దగ్గర వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి, ప్రజలు ఇంకేం కోరుకుంటున్నారు, పార్టీ పరంగా ప్రభుత్వం పరంగా ప్రజలకు కావాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి అంశాలపైన చర్చ జరిగే అవకాశం ఉంది. పిఏసీలో ఈ మేరకు నిర్ణయాలను, విధి విధానాలను ఖరారు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ అసత్య ప్రచారాలు చేస్తోంది. ఎట్ the same time జై బాపు, జై భీమ్, జై సంవిధానికి సంబంధించి దాదాపు 6 నెలల నుంచి సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. దీంట్లో భాగంగానే నిన్న తాజ్ కృష్ణ హోటల్లో సంవిధాన్ సంబంధించినటువంటి ఎవరైతే కోఆర్డినేటర్స్ ఉన్నారో, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్కి సంబంధించి దాదాపు 10 మంది కోఆర్డినేటర్లతో మల్లికార్జున ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో 6 నెలల పాటు తీసుకున్నటువంటి పార్టీ ఎక్సర్సైజ్ ఏంటి, ఏ రకంగా ఫీడ్బ్యాక్ దాని ప్రకారం వచ్చింది, కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఎట్లా ఖూని చేస్తోంది, ఎట్ the same time జై బాపు నినాదం, మహాత్మా గాంధీ సిద్ధాంతాన్ని పార్టీ ఏ రకంగా జనాల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు, సంవిధానాన్ని రక్షించడానికి తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటువంటి అంశాలపైన నిన్న దాదాపు 10 మందితో మల్లికార్జున ఖర్గే భేటీ అయ్యారు. వాటికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్కు సంబంధించి చర్చ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ రకంగా పలు అజెండాలపైనే చర్చ జరుగుతుందని చెప్పి తెలుస్తుంది. మరోవైపు ఎప్పుడైతే దాదాపు 10 సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఆ తర్వాత కొన్ని చేరికలు జరిగాయి. చేరికలు జరిగిన సమయంలో పాత కొత్త నేతల వర్గపోరు అక్కడక్కడ సివియారిటీగా ఉంది. ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేయనప్పటికీ కూడా సివియారిటీ ఎక్కువనే ఉంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు పార్టీ పెద్దలు. వాటికి సంబంధించి కూడా పిఏసీలో ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇప్పటికే వాటికి సంబంధించి కూడా ఎజెండాను పిఏసీ సమావేశంలో చేర్చినట్టు కూడా తెలుస్తోంది. సంస్థాగత పార్టీ నిర్మాణం దాంట్లో భాగంగానే నేతల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇప్పటికే ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో విడివిగా ఆయా నేతలతో మాట్లాడారు. ఎక్కడ వర్గపోరు ఉంది అనేటువంటి అంశాలపైన వాళ్ళతో కూడా మాట్లాడి ఒక రిపోర్ట్ని సిద్ధం చేసుకున్నారు. ఎక్స్ప్లెనరీ రిపోర్ట్ని తీసుకున్నారు. ఎవరెవరు వివరణ ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ని ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకున్నారు. మరి కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన సమావేశమయ్యారు. ఆ సమావేశంలో ఇప్పటివరకు క్రమశిక్షణ కమిటీ ముందు, కొత్త కమిటీ ముందు వచ్చినటువంటి ఫిర్యాదులు అన్నిటిపైన ఏ రకమైనటువంటి రిపోర్ట్ని సిద్ధం చేయాలి, ఆ రిపోర్ట్ సిద్ధం చేసి వచ్చిన ఖర్గేకి ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేయాలని చెప్పి ఇప్పటికే ఒకవైపు కొత్తగా ఏర్పాటైన క్రమశిక్షణ కమిటీ, టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన ఒకవైపు సమావేశం జరుగుతుంది. ఒకవైపు పిఎస్సి సమావేశం, మరోవైపు క్రమశిక్షణ కమిటీ సమావేశం గాంధీ భవన్లో బిజీ బిజీగా జరుగుతున్నాయి. ఇక పిఎస్సిలో ఏ రకమైనటువంటి విధి విధానాలను ఖరారు చేయబోతున్నారు అనేటువంటి అంశం పైన, ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే పిఎస్సి సభ్యులను ఉద్దేశించి, కొత్త కమిటీని ఉద్దేశించి ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటి ఒక చర్చ గాంధీ భవన్ వర్గాల్లో నడుస్తోంది. పాత కమిటీ ఉన్నప్పుడు కేసీ వేణుగోపాల్ అటెండ్ అయ్యారు. కొత్త కమిటీ ఏఐసిసి ప్రకటన చేసిన తర్వాత తొలిసారిగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వచ్చారు. కేసీ వేణుగోపాల్తో పాటు మల్లికార్జున ఖర్గే కూడా ఈ పిఎస్సి సమావేశానికి వచ్చారు. పిఎస్సి సమావేశం వాస్తవానికి 10:30 నుంచి 12 గంటల వరకు మాత్రమే కొనసాగాలని చెప్పి ముందుగా షెడ్యూల్ ఫిక్స్ చేశారు. కానీ అంతకంటే ముందు కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గేతో తాజ్ కృష్ణ హోటల్లో CM Revanth Reddy, deputy CM Bhatti Mallu Vikramarka, PCC chief Mahesh Goud, AICC incharge Meenakshi Natarajan అంతా కూడా భేటీ అయ్యారు. ఇంటర్నల్ భేటీ అయ్యారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనకు సంబంధించి ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి అంశాలపైన చర్చ చేశారు. దాంట్లో భాగంగానే పిఐసి సమావేశం ఆలస్యమైంది. అయితే 1 గంట వరకు ఎక్స్టెండ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. పిఐసి సమావేశం 1 గంటకి ముగిస్తే కనుక 1 గంట నుంచి లంచ్ బ్రేక్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. లంచ్ బ్రేక్కి మళ్ళీ తాజ్ కృష్ణకి, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ వెళ్తారని చెప్పి తెలుస్తోంది. ఆ లంచ్ బ్రేక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్టెండెడ్ టీపీసీసీకి సంబంధించినటువంటి మీటింగ్ గాంధీ భవన్లో ఏర్పాటు చేశారు. నూతనంగా ఏఐసిసి ప్రకటన చేసింది. పార్టీ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలను అనౌన్స్ చేశారు. వాళ్లతో నేరుగా మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఇంటరాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ఎక్స్టెండెడ్ మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 4 గంటల ప్రాంతంలో ఎల్బీ స్టేడియంలో సామాజిక న్యాయ సమరభేరి పేరుతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. గ్రామ, మండల, జిల్లా అధ్యక్షులతో పూర్తిస్థాయిలో సమావేశం ఉండబోతోంది కాబట్టి ఆ సమావేశం పైన మల్లికార్జున ఖర్గే ఏం మాట్లాడబోతున్నారనేటువంటి అంశం పైన మాత్రం కార్యకర్తలు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.